హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చి చూస్తున్నారు కదా, పొలంలోకి అయితే వచ్చాము. ఇవి వచ్చి సజ్జలు అనమాట. అంటే గంట్లు అంటారు, మేమైతే గంట్లు అని అంటాము. వీటికి ఇంకో పేరు సజ్జలు అని కూడా అంటారు. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. ఇవైతే పొలంలో వేసాము. ఇవి ఇప్పుడు పంట చేతికి వచ్చిందనమాట. పంట చేతికి వచ్చే టైంకి వచ్చి మొత్తం అయితే గాలి వర్షానికి చూసారా ఇలా పిట్టలైతే సగం, పక్షులైతే చాలా కట్ చేసుకొని వెళ్ళిపోయాయి. మేము కట్ చేయడానికి అయితే కొంచెం ఉన్నాయి, కానీ ఏదేమైనా ఇంకొంచెం పంట ఉంది కదా, అదైతే కట్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ పంట అయితే కొయ్యాలి ఇప్పుడు. వాటి కోసం అయితే మా సైడ్ ఏం చేస్తారంటే కొంచెం పర్టికులర్ డే టైంలో ఫస్ట్ కొంచెం ముహూర్తంకి స్టార్టింగ్ డే అయితే కొంచెం కట్ చేసి అమ్మవారి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ చేస్తారనమాట. పంట ఏది చేతికొచ్చినా కొబ్బరికాయ కొట్టి కొంచెం అమ్మవారు ఉంటుంది మా పొలం దగ్గర, అక్కడ పెట్టేసి తర్వాత అయితే కోత అయితే స్టార్ట్ చేస్తారు. సో అందుకని వచ్చాము. మరి ఇంత స్టైల్గా ఎందుకు రెడీ అయ్యి వచ్చాము, ఇది కొయ్యడానికి కాదు, అంటే నెక్స్ట్ డే కొయ్యాలి. కానీ ఈరోజు కొంచెం గురువారం కదా, ఈరోజు కోసేసి అమ్మవారి దగ్గర పెట్టేస్తే స్టార్టింగ్ కొంచెం తర్వాత మనం ఎప్పుడైనా కట్ చేసుకోవచ్చని వచ్చాము. ఈరోజైతే ఇంటి పక్కన ఒక ఫంక్షన్ ఉందన్నమాట. సో అందువల్ల ఈరోజు కట్ చేయడానికి అయితే కుదరలేదు. కొంచెం కట్ చేసి అమ్మవారి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోదాం అనేసి అయితే వచ్చాము. ఇంకెప్పుడైనా కట్ చేయొచ్చు అనేవి. అయితే ఇగోండి ఇవి వచ్చి సజ్జలు చూస్తున్నారు కదా, మొత్తం సగం పండలేదు. పండిన వాటిలో సగానికి సగం పక్షులే తినేసాయి. పక్షుల సౌండ్ వినిపిస్తుందా మీకు? పక్షులైతే చాలా ఉన్నాయి, చుట్టూ చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో పక్షులైతే చాలా తీసుకెళ్ళిపోయాయి. ఇంకొంచెం ఉన్నాయి, ఇవైతే కట్ చేసి అమ్మవారి దగ్గర పెట్టడానికి అయితే మేము వచ్చాము పొలంలోకి. ఇంకొంచెం వరి కూడా వేసాము. ఇవి తీసేస్తే నెక్స్ట్ వరి పంట వేయాలన్నమాట. సో ఇంకా వరికి అయితే టైం అవుతుంది, వర్షాలు కూడా పడుతున్నాయి కదా. ఇవైతే కట్ చేస్తున్నాము ఇప్పుడు. కట్ చేసేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి కొబ్బరికాయ కొట్టేస్తే మేము ఈరోజు గురువారం కదా, ఇంకెప్పుడైనా సరే ఈ పంటనైతే కోసేసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ అలా చేస్తారు, మంగళవారం గురువారం ఆ టైంలో కట్ చేస్తే. మీ సైడ్ కూడా ఇలా చేస్తారా? ఇవి ఎంతోమందికి తెలుసండి ఈ సజ్జలు. ఇవి తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇంక ఇవైతే కట్ చేసేసాను నేను, అమ్మవారి దగ్గర పెట్టడానికి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, పొలాలకి దగ్గరలోనే స్టార్టింగ్ అమ్మవారి గుడి ఉంటుంది, అండ్ తర్వాత పొలాలు ఉంటాయి. ఈ లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. గుడి దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టేసి అవైతే ఇక్కడ కట్టేస్తే, అంటే ఒకప్పుడైతే ఇక్కడ నూకాలమ్మ తల్లి అమ్మవారు అనమాట, చెట్టు ఉండేది.
ఈ ఇయరే చెట్టు తీసేశారు. ఆ చెట్టుకి అందరూ రైతులందరూ చెట్టుకైతే పంట ఏది పడినా చెట్టుకి కొంచెం కట్ చేసి తీసుకొచ్చి కట్టేవారు పక్షుల కోసం. సో పక్షుల కోసమే ఇలా చేసేవారు. పక్షులకి ఇలా కట్టేసిన తరువాత పంట కొయ్యడం అయితే స్టార్ట్ చేసేవారు. ఇప్పుడైతే చెట్టు లేదు. చెట్టు అయితే చక్కగా అవి చెట్టు మీద వాలి పెట్టినవి తింటూ హ్యాపీగా ఉండు కదా. బట్ చెట్టు అయితే తీసేశారు. ఇలా గుడి అయితే కట్టేశారు. ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టేశారు మా హస్బెండ్. ఇవైతే ఇక్కడ పెట్టేశాము. పెట్టేసి ఇంకా నేనైతే చెట్టు లేదు కదా, అమ్మవారి చిన్న విగ్రహం దగ్గర దానికైతే ఇలా కట్టేస్తున్నాను నేను. ఇంకా చెట్టు లేదు కదా ఏం చేస్తాం, ఇక్కడ కట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రేపు వచ్చి ఈ పంట అయితే కొయ్యాలి. ఎండ కాస్తుంది, ఒక పక్క వర్షం కూడా వస్తుంది. ఏదేమైనా పంట అయితే చేతికి వచ్చింది కదా, కోసేయాలి ఇంకా ఉన్నంత వరకు. ఇంకా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయి ఫంక్షన్ ఉందని చెప్పాం కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము.
సో అదండి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇవి నెక్స్ట్ డే కోసుకొచ్చిన పంట అనమాట. నెక్స్ట్ డే అయితే కోత స్టార్ట్ చేసాము. తడిసిపోయాయి కదా, కొంచెం ఎండలో అయితే వేసాము. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.